అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వల్ల జాతకం అయితే పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే శనిదేవుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు అన్ని గ్రహాలు ఈ రాశులకైతే అద్భుతమైన అనుగ్రహం ఇవ్వబోతున్నారు. ఆ రాశులు ఏంటో చూద్దాం. ధనుస్సు రాశి వీళ్ళకు ఉద్యోగాలకు వేతనం పెరుగుతుంది, పదోన్నతికి కూడా అవకాశం ఉంటుంది, పై అధికారుల నుంచి మద్దతు కూడా లభిస్తుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎంత కష్టపడినా ఫలితం రాని వాళ్ళకి ఇప్పుడైతే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ఇద్దరూ కలిసే ఏ పని చేసినా కూడా బాగుంటుంది. ఏ పని చేయాలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. నలుగురికి అన్యోన్యంగా నిలుస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. కెరియర్ పరంగా ఊహించని రీతిలో మార్పులు వస్తాయి. ఆత్మవిశ్వాసం పెరిగి అన్ని పనులు పూర్తి చేస్తారు. అలాగే సింహరాశి వాళ్ళకు కూడా గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. వీళ్ళ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనులన్నీ ఆర్థిక లాభాలు ఉంటాయి. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. బ్యాంకులో బ్యాలెన్స్ పెరుగుతుంది. డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. ఎదుటి వారితో ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. మౌనంగా ఉండటమే మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ మూడు రాశులకైతే అద్భుతమైన ఫలితాలు అయితే అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఉండబోతూ ఉన్నాయి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.